ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము కృష్ణాష్టమి గురించి కొన్ని ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. అవేమిటంటే, ఈ 2024 ఆగస్టు నెలలో కృష్ణాష్టమి మనం ఎప్పుడు జరుపుకోవాలి? 26వ తారీఖు సోమవారం జరుపుకోవాలా, లేకపోతే 27వ తారీఖు మంగళవారం కృష్ణాష్టమి జరుపుకోవాలా? కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి పూజ ఎలా చేయాలి? ఏ ఏ స్తోత్రాల్ని చదవాలి? ముఖ్యంగా శ్రీకృష్ణుడికి ఏ నైవేద్యాల్ని సమర్పించాలి అనేటువంటి అన్ని విషయాలను కూడా ఈ వీడియోలో మనము స్పష్టంగా, క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ సంవత్సరం అంటే 2024 ఆగస్టు నెలలో కృష్ణాష్టమి పండుగ ఎప్పుడు జరుపుకోవాలి అంటే, కృష్ణాష్టమిని ప్రతి సంవత్సరము కూడా 2 రోజులు ఆచరిస్తారండి స్మార్త సాంప్రదాయం ప్రకారం. స్మార్త సాంప్రదాయం అంటే స్మార్తులు శివకేశవులు ఇద్దరినీ సమానంగా పూజిస్తారు. ఆదిశంకరాచార్య స్వామి పరంపరకు చెందినటువంటి వాళ్ళన్నమాట. శివుణ్ణి పూజిస్తారు, విష్ణువుని పూజిస్తారు కదా. అటువంటి స్మార్తులు 26వ తారీఖు సోమవారం రోజు కృష్ణాష్టమి జరుపుకుంటారు. శ్రీ వైష్ణవులు, మధ్వులు విష్ణుమూర్తిని మాత్రమే ఆరాధించేటువంటి సాంప్రదాయం వైష్ణవ సాంప్రదాయం. వైష్ణవ సాంప్రదాయం ప్రకారము 27వ తారీఖు మంగళవారం రోజు కృష్ణాష్టమిని జరుపుకుంటారన్నమాట. కాబట్టి మీ సాంప్రదాయాన్ని అనుసరించుకొని కృష్ణాష్టమి పండుగ జరుపుకోవచ్చు. క్యాలెండర్లో అయితే 26వ తారీఖు సోమవారం కృష్ణాష్టమి అని ఇచ్చి ఉన్నారు. కాబట్టి మీ వీలుని బట్టి కృష్ణాష్టమి పండుగను జరుపుకోవచ్చు. కృష్ణాష్టమి ఎవరెవరు జరుపుకోవాలి అంటే, కుల మతాలకు అతీతంగా ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా ఈ కృష్ణాష్టమి పండుగను జరుపుకోవచ్చు. శ్రీకృష్ణుడు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు. ఆయనను ప్రతి ఒక్కరూ కూడా పూజించి నమస్కరించవచ్చు. శ్రీరామనవమికి మనం శ్రీరామచంద్రుణ్ణి ఎలాగైతే పూజిస్తామో కృష్ణాష్టమి రోజు కూడా శ్రీకృష్ణ పరమాత్మను పూజించి ఆయన స్తోత్రాలు చదువుకొని ఆయనకు నమస్కారం చేసుకొని ఆయన అనుగ్రహాన్ని మనం అందరము కూడా తప్పకుండా పొందాలి. ఎందుకంటే మనమందరము కూడా ఆయన బిడ్డలమే కదా. శ్రీకృష్ణుణ్ణి ప్రతి ఒక్కరూ పూజించవచ్చు. ఇక్కడ వెంటనే మా పూర్వీకులు ఎవరు కృష్ణాష్టమి జరుపుకోలేదు, మా తాతగారు కృష్ణాష్టమి పండుగ చేయలేదు, మా తల్లిదండ్రులు కృష్ణాష్టమి పండుగ చేయలేదు, మళ్ళీ మేము చేసుకోవచ్చా చేసుకోకూడదా, మాకేదైనా జరగరాంది జరుగుతుందా, ఇటువంటి అనుమానాలన్నీ విడిచిపెట్టేయండి. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణ పరమాత్ముని పూజిస్తే ఆయన మనల్ని మన కుటుంబాన్ని రక్షిస్తాడు కానీ మనల్ని శిక్షించడు. ఎందుకురా నా కృష్ణాష్టమి పండుగ చేశావు, నిన్ను నేను చంపుతాను అంటాడా స్వామి?
మనం తప్పు పని చేయడం లేదు కదా, శ్రీకృష్ణ పరమాత్మను పూజిస్తూ ఉన్నాం కాబట్టి తప్పకుండా ఆయన అనుగ్రహం మనకు కలుగుతుంది. ఆయన మనకు మన కుటుంబానికి రక్షగా ఉంటాడు. అందరూ కూడా కృష్ణాష్టమి పండుగను నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఇక కృష్ణాష్టమి ఎలా జరుపుకోవాలంటే, కృష్ణాష్టమి పండుగ రోజు ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర చక్కగా అలికి ముగ్గు పెట్టాలి. లేకపోతే కళ్ళాబి చెల్లి ముగ్గు పెట్టుకొని కుదిరితే తోరణం కూడా కట్టుకోవచ్చు. ఆ తర్వాత కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా తలస్నానం చేయాలి. స్త్రీలు పురుషులు అందరూ కూడా తలస్నానం చేసుకొని బాగా ఉతికి ఆరవేసినటువంటి తెల్లని వస్త్రాల్ని కానీ లేకపోతే పసుపు రంగు వస్త్రాల్ని కానీ ధరించాలి. ఆ తర్వాత సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకొని పూజా మందిరంలో వెళ్ళి ఒక పీట మీద కానీ దర్భాసనం మీద కానీ కూర్చొని చక్కగా శ్రీకృష్ణ పరమాత్మని పూజించాలి. శ్రీకృష్ణ పరమాత్మ ఫోటో ఉంటే ఆ ఫోటోకి మీరు పూజ చేసుకోవచ్చు. లేకపోతే కృష్ణ పరమాత్మ విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి మీరు పూజ చేసుకోవచ్చు. లేకపోతే ప్రతి ఇంట్లోనూ షోకేష్లో రాధాకృష్ణుల బొమ్మ ఉంటుంది కదా, ఆ రాధాకృష్ణుల బొమ్మను తీసుకొని వచ్చి పూజా మందిరంలో ఒక పీటను చక్కగా తుడిచి దాని మీద అష్టదళ పద్మం ముగ్గు వేసి దాని మీద ఆ రాధాకృష్ణులను పెట్టి చక్కగా 2 దీపాలను వెలిగించండి. ఆ దీపంలో కుదిరితే వెన్నను వేసి దీపం వెలిగించండి, లేకపోతే ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించండి. మూడు మూడు ఒత్తులు వేసుకొని చక్కగా దీపాలు వెలిగించి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విగ్రహానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి ముఖ్యంగా పూలహారం సమర్పించండి. మల్లెపూలతో ఒక చిన్న పూలదండ కుట్టుకోండి, లేకపోతే తులసి మాలను సిద్ధం చేసుకోండి. చక్కగా తులసిని కట్టుకొని తులసి మాలను సమర్పించండి, లేకపోతే మామూలుగా తులసి దళాన్నైనా సమర్పించండి. తులసి దళాలతో శ్రీకృష్ణుని పూజిస్తే ఆయన పొంగిపోతాడు. ఆయనకు తులసి అంటే చాలా ప్రీతికరం. మనం ఎన్ని రకాల పూలను కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడికి సమర్పించినా తప్పకుండా తులసి దళాల్ని సమర్పించాల్సిందే. ఆ తరువాత స్వామివారికి ధూపం సమర్పించండి. 2 అగరబత్తులు వెలిగించుకొని చక్కగా పూజ చేయండి. ఆ తర్వాత నైవేద్యం ఏమి సమర్పించాలంటే వెన్నను నైవేద్యంగా సమర్పించండి. ఒక గిన్నెలో కాస్త వెన్నను తీసుకొని చక్కగా స్వామికి నివేదన చేయండి. ఆయనకు నవనీత చోరుడు అనే పేరు ఉంది. భాగవతంలో మనం చదువుకున్నాం కదా. వెన్న అంటే కృష్ణుడికి చాలా ఇష్టం. ఆ వెన్నను నైవేద్యంగా సమర్పించండి. దానితో పాటు అటుకులను కూడా స్వామికి సమర్పించండి. సుదాముడు అంటే భక్త కుచేలుడు స్వామికి అటుకులను తెచ్చిస్తే ఆ అటుకులను స్వామి స్వీకరించి కుచేలుణ్ణి కుబేరుణ్ణి చేశాడు కదా.
అటుకులు ఎవరైతే కృష్ణాష్టమి రోజు స్వామికి సమర్పిస్తారో వాళ్లకు జన్మ జన్మాంతరాల్లో దరిద్ర బాధలు ఉండవు. అంటే తిండికి బట్టకు కొదవ ఉండదు. కృష్ణుడు అటుకులను స్వీకరించి మన అష్ట దరిద్రాలని కూడా పోగొడతాడు అని చెప్పి మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. దానితో పాటు చక్కెర పొంగలి, దధ్యోజనము కూడా సమర్పించవచ్చు. ముఖ్యంగా పాలు, కాచినటువంటి పాలలోకి కాస్త పటిక బెల్లం వేసి ఒక తులసి దళాన్ని వేసి స్వామివారికి పాలుని సమర్పించండి. ధూపదీప నైవేద్యాలు కృష్ణ పరమాత్మకు సమర్పించిన తర్వాత చక్కగా కర్పూరం వెలిగించుకొని స్వామివారికి హారతి చేయండి. ముఖ్యంగా కృష్ణాష్టమి రోజు ఒక స్తోత్రాన్ని తప్పకుండా చదవాలి. ఈ స్తోత్రాన్ని చదివినట్లయితే కోటి జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయని సాక్షాత్తు జగద్గురువైన ఆదిశంకరాచార్య స్వామి చెప్పి ఉన్నాడు. ఆదిశంకరాచార్య స్వామి అంటే సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు కదా, ఆయన జగద్గురువు, సాక్షాత్తు పరమేశ్వరుడి స్వరూపము. ఆయన అందించినటువంటి స్తోత్రం అన్నమాట. కృష్ణాష్టకము అని పిలుస్తారు. ఈ కృష్ణాష్టకము శ్రీకృష్ణాష్టమి రోజు ఎవరైతే చదివి శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కారం చేసుకుంటారో వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ తొలగిపోతాయి అని స్తోత్రంలోని ఫలశ్రుతిలో మనకు చెప్పి ఉన్నారు. వెంటనే కొంతమంది మేము ఏ పాపాలు చేయలేదు స్వామి మాకు తెలిసి అని చెబుతూ ఉంటారు. ఏ జన్మములో చేయకపోయినా పూర్వజన్మములో ఎన్నో పాపాలు చేసి ఉంటాం కదా. అందుకే మనం ప్రదక్షిణ చేసేటప్పుడు ఏమని శ్లోకం చదువుతాం? యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాప సంభవ అని చదువుతాం కదా. భూమి మీద మలమూత్ర విసర్జన చేయడం కూడా పాపమే. భూదేవి సాక్షాత్తు విష్ణుమూర్తి భార్య. భూమిని చెప్పుకాళ్లతో తొక్కడం కూడా పాపమే. మనం నడిచేటప్పుడు చీమలు, దోమలు, క్రిమికీటకాలు ఎన్నో చనిపోతూ ఉంటాయి. తెలియకుండానే ఒక్కొక్కసారి ఫోన్లో అబద్ధాలు చెప్పేస్తూ ఉంటాం. తిరుపతిలో ఉంటాం, ఇప్పుడే కాళహస్తికి వచ్చానురా అని ఫోన్లో చెప్పేస్తూ ఉంటాం. ఇటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయి మన కష్టాలు, మన సమస్యలు తీరిపోయి శ్రీకృష్ణుని పరిపూర్ణ అనుగ్రహం కలగాలంటే తప్పకుండా శంకరాచార్య స్వామి అందించిన ఈ కృష్ణాష్టకాన్ని చదివి తీరాలి. దాన్ని కూడా ఇప్పుడు నేను మీకు నేర్పించబోతున్నాను. ఎలాగో ఇంకా మనకు 2 రోజులు సమయం ఉంది కదా, చక్కగా ఈ స్తోత్రాన్ని నేర్చుకోండి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్పసంకాశం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం.
కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి పించాంగచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్పుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబరం సుశోభితం అవాప్తతులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వం కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహారస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతురుద్ధాయ యః పఠేత్ కోటి జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఇది కృష్ణాష్టకం. ఫలశ్రుతిలోనే చెప్పి ఉన్నారు కదండి, మనం కోటి జన్మాల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా ఈ స్తోత్రాన్ని చదివి కృష్ణుడికి ఒక తులసీ దళాన్ని సమర్పించి నమస్కారం చేసుకున్నట్లయితే మన పాపాలన్నింటినీ కూడా ఆ స్వామి తొలగించి మనల్ని రక్షిస్తాడు. చక్కగా ఈ స్తోత్రం డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరందరూ కూడా కుదిరితే ఒక 8 సార్లు చదువుకోండి, లేకపోతే 3 సార్లు చదువుకోండి, లేకపోతే ఒక్కసారైనా చదివి స్వామికి తులసీ దళాన్ని సమర్పించి నమస్కారం చేసుకోండి. కృష్ణాష్టమి పూజ ఉదయం చేయలేనటువంటి వాళ్ళు సాయంత్రం కూడా చక్కగా చేసుకొనవచ్చండి. ముఖ్యంగా కృష్ణాష్టమి రోజు సాయంత్రం పూజ చేసేటువంటి వాళ్ళు ఉపవాసం ఉండాలంటే బీపీలు షుగర్లు లేనటువంటి వాళ్ళు చక్కగా సాయంత్రం వరకు సాత్విక ఆహారాన్ని తీసుకొని, అంటే పాలు పళ్ళు ఇటువంటివి తీసుకొని సాయంత్రం స్వామికి పూజ చేసిన తర్వాత చక్కగా భోజనం తినవచ్చును. ముఖ్యంగా కృష్ణాష్టమి రోజు మాంసాహారాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ భుజించరాదు, గోర్లు కత్తిరించరాదు, వెంట్రుకలను కత్తిరించుకోరాదు, ముఖ్యంగా ఎవరిని దూషించరాదు. మనసులో హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటువంటి మంత్రాన్ని ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు జపం చేసుకోవడం మంచిది. ముఖ్యంగా కృష్ణాష్టమి రోజు తులసి మాతను పూజించాలి. శ్రీకృష్ణుడికి తులసి అంటే చాలా ఇష్టం కాబట్టి ఉదయం కానీ సాయంత్రం వేళలో కానీ చక్కగా బృందావనం దగ్గరకు వెళ్ళి తులసి మాతను పూజించండి. తులసి మాత దగ్గర ఒక దీపం వెలిగించి ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి నమస్కారం చేసుకోండి. తులసి మాతను పూజించినట్లయితే శ్రీకృష్ణుడు పొంగిపోతాడు. కృష్ణుని పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. ముఖ్యంగా మీ పిల్లలకు శ్రీకృష్ణుని వేషం వేసేటట్లయితే చక్కగా వేసుకొని మీ పిల్లల్లోనే శ్రీకృష్ణుని చూసి మురిసిపోవచ్చు. చక్కగా వాళ్ళకు వెన్నను తినిపించవచ్చు. కొంతమంది ఇంటి ముందర కృష్ణుడి పాదాలని కూడా వేస్తారు, అది కూడా వేసుకోవడం మంచిదే.
కుదిరితే కృష్ణాష్టమి రోజు దగ్గరలో శ్రీకృష్ణుడి దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని నమస్కారం చేసుకొని రండి. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనందరికీ కలుగుతుంది. చక్కగా ఈ విషయాలన్నీ మీకు అర్థమయ్యాయని భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.